ఏ మంత్రానికి ముందైనా ఓంకారమే ఉంటుంది. ఓం రామాయ నమః, ఓం గణపతి అని ఉంటుందా లేదా? ఓంకారమే ఈ యొక్క ప్రపంచానికి ఇంజన్, అదే దేవుడు, అదే సర్వ. ఇది 7 7 14 లోకాలు ఎక్కడ పిలిచినా దానికంటే మించినటువంటి శక్తి స్వరూపం లేదు. అది గెలాక్సీలో వెతికితే పాలబంతులు ఈ మధ్య నాసా సెంటర్ మనకు ఓపెన్ చేసింది. ఓంకారం చాలా పెద్ద శబ్దార్థము, అదే దైవము, అదే దైవానికి అర్థము. అంతే పని ఆకార రూపాలు వచ్చినటువంటి రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ ఆకారం వచ్చిన తర్వాత ఎవడో దగ్గరనో ఒకరి దగ్గర తను చావాలి. రాముడు ఎక్కడ సరయు నదిలో దుంకి చనిపోయాడు. శ్రీకృష్ణుడు ఎవరో బాణం వేస్తే బొడ్డనీళ్ళకి చనిపోయాడు, రైట్? యేసుక్రీస్తు ఎవడో మేకులు కొడితే చనిపోయాడు. బాగా వినండి ఇవన్నీ. ఆదిశంకరాచార్య 32 సంవత్సరాలకి తను చాలించాడు, రైట్? వివేకానందుడు 32 42 సంవత్సరాలు క్లోజ్ అయిపోయాడు. నేనేమంటున్నానంటే మనిషి శరీరం తీసుకున్న తర్వాత వీళ్ళు గురువులు. ఈవెన్ శంకరుడు కూడా, శంకరుడు తపస్సు చేస్తున్నాడు అనుకో. ఇప్పుడు మీరు తిరుపతిలో శంకరుడు విగ్రహం ఏమైందని ఏమన్నారు? కళ్ళు చూస్తున్నాయి.
కళ్ళు తెరిచి.
ఎప్పుడైనా దేవుడైనా కళ్ళు మూసుకొని కూర్చుంటాడా చెప్పండి? ఎవరు కూర్చుంటారు తెలుసా? దేవుణ్ణి ఆరాధించేవాడు ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చుంటాడు. సాక్షాత్తు శంకరుడు, పార్వతీ భర్త అయినటువంటి శంకరుడి గురించి మాట్లాడుతున్నా. శివుడు వేరు, శంకరుడు వేరు. చాలామందికి విషయం తెలియాలి. శివం అంటే సర్వాంతర్యామి. శివుని యొక్క అంశతో జన్మించినటువంటి వారే శంకరుడు. ఇది అండపిండ బ్రహ్మాండం. అమ్మవారి యొక్క ఆధిపత్యంలో ముగ్గురు త్రిమూర్తులను సృష్టించడం జరిగింది. అందులో శంకరుడు ఒకరు. ఆయన నిత్యం తపంలో ఉండడం వల్ల దానవులు ఎవరు, మానవులు ఎవరు, దేవతలు ఎవరు అని తెలుసుకొని నిత్యం తపస్సులో ఉంటాడు. ఆయన జంగమ రూపంలో ఉంటాడు, కైలాసంలో ఉంటాడని మనం చరిత్ర ఆధారాలు మనం వింటున్నాం. అటువంటి శంకరుడు ఇప్పుడు కాలజ్ఞానం ప్రకారం జరిగిందంటే కాలజ్ఞానం ప్రకారము చాలా జరిగినాయి. తెల్లకాకి వస్తుందన్నారు, వచ్చిందా లేదా?